సో అందరికీ నమస్తే అన్న. సో ఈరోజు మా బాబాయ్ వాళ్ళు అయితే పచ్చిమిర్చి కోస్తున్నారు. ఇవి రెండో కటింగ్ కదా, రెండో కటింగ్ అయితే కోస్తున్నారు.
ఉం.
మూడు రోజుల కిందటి వరకు ఏడు వందల యాభై ఎనిమిది వందలు చెప్పిన రేటు ఈరోజు తోటలే కూలీలు వచ్చి దాదాపు ఒక డెబ్బై మంది వచ్చింటారు. డెబ్బై మంది ఎనభై మంది సుమారు ఒక ఇరవై ముప్పై మూటలు కోసిన తర్వాత రేటు ఒకటేసారిగా ఏడు వందల యాభై ఎనిమిది వందల నుంచి ఆరు వందలు, కొంతమందికి అయితే ఇంకా రేట్లే చెప్పలే. మరి ఎందుకు ఇంత తగ్గించారో ఏమో తెలియట్లేదు. పూర్వకాలం మా నాన్నగారు వాళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు రేపు కోత వస్తుంటే ఈరోజు సాయంత్రమే రేటు చెప్పేవాళ్ళు. అన్న రేపు ఇంత రేటు ఉంటుంది, మిరపకాయలు కోసుకుంటారేమో కోసుకోండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏందో నాకు అర్థం కాలేదు. తోటలేక కూలోళ్ళు వచ్చి ఒక పది మూటలు కోసిన తర్వాత కొంతమందికి రేటు చెప్తున్నారు, కొంతమందికి రేటే చెప్పట్లేదు. అంటే ఏమని కింద పైన మూసుకొని మీరు మిరపకాయలు కోయండి మేము వేసుకుంటామని నేను అర్థము. సో ఇది గుంటూరులో ఉన్న వ్యాపారస్తులకు కావచ్చు, లోకల్గా ఉన్న వ్యాపారస్తులకు కావచ్చు, అందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాము. రైతులను నాశనం చేస్తున్నారు. రేటు ఎంత అంటే అంత, మీ ఇష్టం వచ్చినట్టు అడగలేదు కదా. రైతులు కూడా పాపం రేట్ లేదు కదా, ఏదో రొటీన్లో తోటలో కాయలు ఉన్నాయి కదా అని చెప్పి కోసుకుంటున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు రేట్లు అయితే పెడుతున్నారు. రేటు చెప్పండి. ఇప్పుడు అప్పుడెప్పుడో మా నాయన వాళ్ళ కాలంలో ఎట్లున్నదో ఇప్పుడు కూడా అట్లే ఉంది కదా. తెల్లారుజామున రెండు గంటలకు నేను నేను కూడా గుంటూరు పోయినా రెండు గంటలకు కాయలు తిప్పుకుంటారు, నాలుగు గంటలకు ఏముండదు, అయిపోతాయి. గుంటూరులో మార్కెట్లో మిరపకాయలు మొత్తం అన్నీ అయిపోతాయి. ఇవన్నీ గుంటూరుకే ఎక్కువ పోతాయి. నాలుగు నుంచి మీరు పదకొండు పన్నెండు అయినా కూడా రేటు చెప్పరు పగులు. ఏం అంత అధ్వానం ఏమో నాకు అర్థం కాక అడుగుతానా. ఒకరోజు చెప్పండి, బుద్ధి పుడితే కోసుకుంటారు, లేకపోతే పండగలు ఉంటారు, లేకపోతే పలటర దింగుతారు. ఇంత నష్టపోయినోడు ఒకరోజు నష్టపోతే ఏం ఏం లేదు కదా. కాబట్టి వీలైనంత వరకు ముందే రేటు చెప్పడానికి ట్రై చేయండి. రైతులను నాశనం చేసినోడు ఎవరు బాగుపడలేదు జీవితంలో. చాలా మందిని చూసాను, అనుభవించినారు కూడా. ఇంతకుముందు మాదిరే కూడా రేట్లు ముందే చెప్పి రేట్లు కోపించుకోండి. ఈ వీడియో ప్రతి గుంటూరులో ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు చూడండి. మాకు కూడా ఇబ్బందులు ఉన్నాయి బా అని మీరు అనుకోవచ్చు. వ్యాపారస్తులకు ఏ రోజు ఈ పొద్దున్న నష్టపోతే, ఈ పొద్దున్న నూరు రూపాయలు నష్టపోతే రేపు రెండు వందలు సంపాదించుకుంటారు. రైతు ఈ పొద్దు నూరు పోతే దానికి వడ్డీ, మళ్ళీ వడ్డీలు వడ్డీలు అన్నీ మీద వచ్చి పడతాయి. రైతు తోటలుగా అంటే మందుల వాళ్ళకి డబ్బులు కట్టాలా, వచ్చిన తోటలో కూలోళ్ళకి డబ్బులు కట్టాలా, మోసే వాళ్ళకి డబ్బులు కట్టాలా, సేద్యాలకు డబ్బులు కట్టాలా, నర్సరీకి డబ్బులు కట్టాలా, ప్రతి ఒక్కరికి డబ్బులు కట్టాలా. లాస్ట్లో వచ్చి మిగిలితే తీసుకుంటారు, లేకపోతే లేదు. సో చాలా అధ్వానం అయిపోతుంది రేటు చెప్పకపోవడం వల్ల. ఈరోజు మా బాబాయ్ వాళ్ళకు ఊర్లో అయితే ఆరు వందలు అన్నారు, ఇంతవరకు రేటు కూడా చెప్పలేదంట. ఓ చెప్పినారు రేటు రేటు ఈరోజు
ఏంది తెల్దు నాకు తెల్దు.
తెలీదా? చూడండి రేటు ఎంత అధ్వానం అంటే ఈ సంవత్సరం అంత అధ్వానం నాకు తెలిసి ఎప్పుడే కానీ లేదు. ఇది ఏందో రైతుల దరిద్రం ఏమో కానీ ఈ సంవత్సరం కాయలు ఎక్కువ కాసినాయి. ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎకరాకు అరవై మూట్లు దాకా అయ్యేటి ఈసారి నూట ఇరవై నూట ముప్పై మూట్లు కూడా అవుతున్నాయి.
ఇప్పటికైతే ఇంకా మాకు రేటే చెప్పలే.
సో కాబట్టి వీలైనంత వరకు రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా రేటు ముందే చెప్పండి. కోసుకుంటారు, బుద్ధి పుడితే కోసుకుంటారు, లేకపోతే నష్టపోయినామని చెప్పేసి పలటరైనా కొట్టుకుంటారు. ఓకేనా? సో ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి.
నిన్న తెల్లారక ముందే రేట్లు వేయండి. ఇప్పుడు ఏంది?
బాయ్.